Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 25వ తేదీ మార్చి నెల. మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 150 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే, కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 280 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము 22 కేజీల బాక్సు మొలకలచెరువు మార్కెట్లో 280 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 380 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. 280 rupees to 380 rupees top price in Mulakalacheruvu tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 380 రూపాయల వరకు అయితే టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.